Hello food hunters, welcome to ChaYa tho muchatlu. ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో, because నేను ఈరోజు మీకు షేర్ చేసే recipe one of my favourite recipes అనమాట. చేపల పులుసు ఆల్ టైమ్ ఫేవరెట్ అనే చెప్పచ్చు. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి, ఏంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. ఆల్సో కమింగ్ వీడియోస్లో ఫిష్ ఫ్రై కూడా నేను పోస్ట్ చేస్తాను, చెక్అవుట్ చేయండి ఆ వీడియో కూడా. ఇక్కడ ముందుగా మనకి కీ ఏంటంటే చేపల పులుసుకి ఫిష్ ఫ్రెష్గా ఉండాలి అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ అప్పటికప్పుడే చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం యూజ్ చేసే ఇంకా ఎటువంటి మసాలాస్ మేము యూజ్ చేయక్కర్లేదు ఈ చేపల పులుసుకి. ఆ జింజర్ గార్లిక్ పేస్టే చాలా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. ఒకవేళ మీరు ginger garlic paste video miss అయితే నేను ఇక్కడ లింక్ పెడతాను, అది కూడా చెక్అవుట్ చేయండి. ముందుగా మనం ఫిష్ పీసెస్ని బాగా క్లీన్ చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా పీసెస్కి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వస్తే ఒక త్రీ ఆనియన్స్ వరకు నేను తీసుకున్నాను, అవి గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక కడాయిలో ఇక్కడ మనం పులుసు పెట్టుకునేటప్పుడు కూడా ఒక కొంచెం పెద్ద సైజ్ కడాయి తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఫిష్ అనేది కదిలిపోకుండా విరిగిపోకుండా బాగా వస్తుంది అనమాట. కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని మిర్చి అండ్ ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి అది కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం అటు ఇటు ఫ్లిప్ చేసుకొని ఒక టూ టైమ్స్, ఆ తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంత టామరిండ్కి ముందుగానే పల్ప్ తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా తీసుకున్న పల్ప్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనకి ఎటువంటి కన్సిస్టెన్సీ కావాలో దానికి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసేసుకొని సాల్ట్ అండ్ సాల్ట్ పులుపు అన్నీ ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోవాలి మనం. అవి ఒకసారి చెక్ చేసుకొని వాటిని కూడా అడ్జస్ట్ చేసుకుంటే ఇంకా అంతే. దేని ఈ చేపల పులుసు బాగా కుక్ అయ్యేంత వరకు ఉంచుకొని మనం దింపేసుకోవడమే అంతే. చాలా క్విక్, ఈజీ, సింపుల్ రెసిపీ. ఎక్కువ ఫ్లేవర్స్ లేకుండా చాలా కమ్మగా ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఇంకోటి కూడా మనం కొత్తిమీర కూడా చాలా ఎక్కువగానే యూజ్ చేస్తాము ఈ పులుసులోకి. అప్పుడే ఫ్లేవర్ కానీ ఆ చేపల పులుసు అరోమా కానీ మనకి బాగా వస్తుందన్నమాట. దాంట్లో లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే మన వేడి వేడి చేపల పులుసు ready. Thank you for watching. Do like, share, comment and subscribe.